నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా HF ఆవులు, అలాగే దాని తర్వాత ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు, జెర్సీ ఆవులు అయితే ఎక్కువ వస్తాయి. అలాగే HF దూడలు, ఇంగ్లీష్ బ్రీడ్ దూడలు, జెర్సీ దూడలు కానీ ఎక్కువ వస్తుంటాయండి. టాప్ క్వాలిటీలో ఉన్న ఆవులు ఎక్కువ వస్తుంటాయి. చూడొచ్చు ఇక్కడ టాప్ క్వాలిటీ ఆవులు ఎక్కువ వస్తుంటాయి. అయితే ఈ వారం మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దాము. దాంతోపాటు మనం కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే పారలు, గంపలు, ప్రతి ఒక్క ఐటెంలు అయితే మన దగ్గర అయితే అందుబాటులో ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. అయితే ఈ సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దాము. ఇది అడ్రస్ కానీ మీరు స్క్రీన్ మీద అయితే చూడవచ్చు. చింతామణి, కర్ణాటక స్టేట్, చిక్బల్లాపూర్ డిస్టిక్ అండి. చూడవచ్చు, క్వాలిటీ ఆవులు అయితే ఉంటాయండి. దాదాపు 3 లీటర్ల నుంచి 30 లీటర్ల వరకు పాలు ఇచ్చే ఆవులు అయితే ఇక్కడ వస్తుంటాయండి. ధర కానీ ఒక 60,000 నుంచి 2 లక్షల చిల్లర వరకు అయితే, 2 లక్షల వరకు అయితే ధరలు అయితే ఉంటాయి క్వాలిటీ ఆవులు. చూద్దాం మనము ఇక్కడ రేట్లు ఈ వారం ఏ విధంగా ఉన్నాయని. నా ఎంత చెప్పినా? ఎట్లా చెప్పినా? లక్ష 1,35,000 అయితే చెప్తున్నాను.
1.35.
ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తుంది నా?
First lactation అన్న.
First lactation.
20 litre పిండుతుంది.
20 అంటే ఒక రోజుకి 1,35,000. అంటే ఇప్పుడు ఇంతే First lactation.
ఫస్ట్ లాక్టేషన్. నాలుగు పళ్ళు.
4 పళ్ళతో ఉంది. లాస్ట్ రేటు, ఫైనల్ రేటు 1.25.
1.25.
రైట్, ఓకేనా, thanks. 30 లీటర్ల వరకు అయితే పిండుతుంది అంటున్నారు అండి. చూడొచ్చు. ఇది ఒకటి బ్లాక్ అయితే ఉంది. ఏం రేటు? వర్షం పడింది అందుకోసం బురద బురద అయితే ఎక్కువ ఉంది చింతామణి సంతలో.
నువ్వు ఎట్లా చెప్తున్నా? ఎంత చెప్తున్నా? 1,05,000. ఏది ఒలిస్టన్ బ్లాకా? ఇది ఏది? 1,05,000. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తుందినా?
నా రెండు పళ్ళునా?
రెండు పళ్ళు. ఎన్నో ఈత ఉండొచ్చు?
ఫస్ట్.
ఫస్ట్ సూలు. మిల్క్
10కి పైనే వస్తుంది పాలు.
రోజుకి 20 లీటర్లు పెట్టుకోవచ్చా?
రోజుకి 20.
20 లీటర్లు పెట్టుకో. 1,05,000, 1,05,000 అయితే చెప్తున్నారు. లాస్ట్ రేట్నా? ఫైనల్ రేటా?
90 అయితే ఇస్తాను.
90యా?
90 అయితే.
95, 90 వరకు ఇస్తారు. చూడొచ్చండి, హోల్స్టీన్ బ్లాక్ ఫస్ట్ లాక్టేషన్ 90 వరకు అయితే ఇస్తామంటారు. 1,05,000 అయితే ధర అయితే చెప్తున్నారు. 1,05,000 అయితే చెప్తున్నారు ఈ ఆవు. 90, 95 వరకు ఇచ్చేస్తారు. ఏనా ఎంత చెప్తున్నా? నెంబర్ 1 ఆవు చూడొచ్చండి. నెంబర్ 1 ఆవు ట్యాగులు మన దగ్గర ఉంటాయి కదా, ఆ నెంబర్ ట్యాగ్స్ అయితే ఈ ట్యాగులు మన దగ్గర ఉంటాయి. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. 1 2 3 నెంబర్స్ అయితే వేసుకోవచ్చు. మనము 1 నుంచి 60 వరకు కానీ కొంత ఒక కస్టమర్కి అయితే పంపిస్తున్నాం. నా ఎంత చెప్తున్నా ఈ ఆవు? 1,50,000? 1,50,000 అయితే చెప్తున్నారండి. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తుందా? రెండో ఈత. పాలు మిల్క్ 25 లీటర్లు ఇస్తుంది. 25 లీటర్లు పర్ డే. సెకండ్ లాక్టేషన్ 1,50,000 అయితే చెప్తున్నారండి. చూడవచ్చు. నా ఫైనల్ రేట్ ఏం రేటు కావచ్చునా? 45? 40 వరకు ఇస్తారు. రైట్ రైట్ నా thanks. ఈ ఆవు దూడ అయితే ఉందండి, ఏం ధర చెప్తారో అడుగుదాం. ఆవు దూడ అయితే ఉంది, ఏం ధర చెప్తారో అడుగుదాం. నా ఎంత చెప్తున్నా? ఎట్లా చెప్తున్నా? 90, 95? ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తుందా? రెండో సూలు. ఈ దూడ యాదే? కుర్ర దూడ. 90,000 అయితే చెప్తున్నారు. మిల్క్ కెపాసిటీ 10 10 20 లీటర్లు. రైట్ నా thanks. ఇది ఎంతనా?
1.30.
1,30,000 అయితే కొన్నారా మీరు?
కొనుక్కొని ఉండేది అందుకే.
అవునా? ఎంత చెప్పినారు వాళ్ళు?
వాళ్ళు 1.80 చెప్పుకొని ఉంటారు పొద్దున్న. ఇంకా
పొద్దు నుంచి 1.80 చెప్పుకొని ఉన్నారు.
దూడేసింది కదా,
దూడ దాందేనా?
దాందే.
బ్లాక్ కలర్లో ఉంది. ఎన్నో అయితే ఉండొచ్చు? లాక్టేషన్ ఎత్నా lactation? Second, first lactation?
First
First lactation. Milk ఎంత చెప్పినారన్న కెపాసిటీ?
ఒక 12, 13 వస్తుందని చెప్పిండాడు పాలు.
పూటకి యావరేజ్ 20 లీటర్ పర్ డే పెట్టుకోవచ్చు. ఇంకా అవతలది అది బ్లాక్ ఎంత?
వాళ్ళది మాది కాదు పిల్ల.
ఇది ఒకటే మీదే? యా ఊరు నుంచి మీరు?
మాది అంచాళ.
ఎంచాడంటే కర్ణాటకనా?
కర్ణాటక, కోలార్ పక్క.
రైట్, కోలార్ పక్కన. Thanks. చూడొచ్చండి, ఇవన్నీ కర్ణాటక వాళ్ళు కొని కట్టేసిన ఆవులు. అంటే కర్ణాటక పోతుంటాయి, తమిళనాడు, వివిధ రాష్ట్రాలకైతే అయితే పోతుంటాయి. క్వాలిటీ చూడొచ్చు మీరు, ఏమేమి ఎలాంటి క్వాలిటీతో ఆవులు అయితే ఉంటాయి అనేది. ఒక్కొక్క ఆవు 1,30,000 నుంచి 1,50,000 వరకు ధర అయితే ఉంటాయి. పాలు కానీ దాదాపు 25 లీటర్ల వరకు ఇచ్చేట్టు ఉంటాయండి. ఈ అన్ని టాప్ క్వాలిటీలో ఉన్న బ్రీడే తీసుకున్నారు వీళ్ళు. రైతు అయితే లేడు కానీ.